ఈ మూడు రోజుల్లో క్షవరం చేయించుకుంటే అష్టదరిద్రమే. వారంలో ఏ రోజు, ఏ తిథి, ఏ నక్షత్రంలో మనం హెయిర్ కటింగ్ చేయించుకుంటే శాస్త్రపరంగా వాటి ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మన పెద్దలు ఏది చేసినా నిర్దిష్టమైన కారణాన్ని అలాగే కాలాన్ని పరిగణలోకి తీసుకొని చేస్తారు. క్షవరం చేయించుకోవాలన్నా, గోర్లు కత్తిరించుకోవాలన్నా వారం, వర్జం, సమయం తప్పకుండా చూసేవారు. ప్రస్తుత కాలంలో మనకు సమయం దొరికినప్పుడు మాత్రమే హెయిర్ కటింగ్ చేసుకుంటూ ఉన్నాం. కానీ హెయిర్ కటింగ్ మరియు షేవింగ్ కూడా శాస్త్రరీత్యా కొన్ని సూచనలు ఉన్నాయి. ఇది శాస్త్రాన్ని నమ్మిన వారికి మాత్రమే పూర్వకాలం పద్ధతులను తెలియజేయడం జరిగింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జుట్టు, గోర్లను ఎప్పుడు పడితే అప్పుడు కత్తిరించుకోకూడదు. ఒకవేళ అలా చేస్తే ప్రతికూల ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. హెయిర్ కటింగ్ అనేది ఉదయం పన్నెండు గంటల లోపు చేయించుకుంటే శుభం కలుగుతుంది. రాత్రి సమయంలో హెయిర్ కటింగ్, షేవింగ్ అస్సలు చేసుకోకూడదు. ఒకవేళ రాత్రిపూట హెయిర్ కట్ చేయించుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే తండ్రి కొడుకులు, అన్నదమ్ములు ఒకే రోజున హెయిర్ కటింగ్ చేసుకోకూడదనే నియమం కూడా శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఆదివారం హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఒక నెల ఆయుష్ తగ్గిపోతుంది. తత్ఫలితంగా శరీరం అధిక వేడి పొందుతుంది. అలాగే ఈ రోజున కటింగ్ లేదా షేవింగ్ చేస్తే దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. సోమవారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఏడు నెలల ఆయుష్ వృద్ధి చెందును, సౌఖ్యం కలుగజేస్తుంది. పుత్రులు కోరుకునే గృహస్థులు ఈ రోజున ఒకే ఒక పుత్రుడు కలవారు క్షవరం చేయించుకోకూడదు. అంతేకాకుండా సంపద, శ్రేయస్సు కూడా వృద్ధి చెందుతుందట. మంగళవారం హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఎనిమిది నెలలు ఆయుష్ తగ్గిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో ప్రతికూలత, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని పండితులు చెబుతున్నారు. బుధవారం హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఐదు నెలలు ఆయుష్ వృద్ధి చెందను, పుష్టిని కలగజేస్తుంది. ఇదే సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందట. కుటుంబంలో సుఖ సంతోషాలు, ధనప్రాప్తి ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గురువారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకుంటే పది నెలలు ఆయుష్ వృద్ధి చెందును. అలాగే విద్యా ఐశ్వర్యం కోరుకునేవారు గురువారం క్షవరం అస్సలు చేయించుకోకూడదు. లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండి ఆమె అనుగ్రహం పొందాలంటే ఈ రోజున కటింగ్ లేదా షేవింగ్ అస్సలు చేయించుకోకూడదు. ఒకవేళ మీరు అలా చేస్తే ధన నష్టం జరగవచ్చు. సంతానం నుంచి కొన్ని సమస్యలు ఉండవచ్చు. శుక్రవారం రోజున హెయిర్ కట్ చేయించుకుంటే పదకొండు నెలల ఆయుష్ పెరుగుతుందని, అక్క చెల్లెళ్ళు ఉన్నవారు శుక్రవారం రోజున ఈ పనులు అస్సలు చేయకూడదు.
శనివారం రోజున హెయిర్ కటింగ్ చేయించుకుంటే ఏడు నెలలు ఆయుష్ తగ్గుతుందని మన పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని చెబుతున్నారు. హెయిర్ కటింగ్ చేయించుకోవడానికి కూడా జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని తిథులు చెప్పబడ్డాయి. ఆ తిథులు ఏమిటంటే విదియ, తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి. ఈ తిథులలో కనుక మీరు కటింగ్ చేయించుకుంటే అంతా శుభమే జరుగుతుంది. అలాగే ఉత్తమ ఫలితాలను కూడా ఆశించవచ్చు. హెయిర్ కట్ చేయించుకోకూడని కొన్ని తిథులు కూడా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడ్డాయి. అవి ఏమిటంటే పాడ్యమి, షష్ఠి, అష్టమి, శుక్లపక్ష నవమి, ఏకాదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, జన్మ నక్షత్రం ఉన్న రోజు, సూర్య సంక్రమణం రోజున చేసుకోవద్దు. ఒకవేళ ఈ తిథులలో కనుక మీరు హెయిర్ కట్ చేయించుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే హెయిర్ కట్ చేయించుకోవడానికి కూడా జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని నక్షత్రాలు చెప్పబడ్డాయి. ఆ నక్షత్రాలు ఏంటంటే హస్త, చిత్త, స్వాతి, పునర్వసు, పుష్యమి, మృగశిర, ధనిష్ట, శతభిషం, అశ్విని, రేవతి నక్షత్రాలలో చేయించుకుంటే చాలా శుభం. హెయిర్ కటింగ్ చేయించుకోకూడని నక్షత్రాలు మఖ, కృతిక, ఉత్తర, అనురాధ. ఈ నక్షత్రాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా హెయిర్ కటింగ్ చేసుకోవద్దు. ఒకవేళ మీరు కనుక ఈ నక్షత్రాలలో హెయిర్ కటింగ్ చేయించుకుంటే ప్రతికూల ప్రభావాలు చూపుతాయి. భారతదేశము సాంప్రదాయాలకు నిలయం. పురాతన కాలం నుంచి కొన్ని పనులు ఆచార సంప్రదాయాలను బట్టి చేస్తుంటారు. అప్పుడు సరైన పద్ధతులు పాటించిన వారు తొంభై ఏళ్లకు పైగా జీవించారు. కానీ ఇప్పుడు వాటిని ఎవరూ పట్టించుకోవడం లేదు. కనీసం చెప్పినా వినడం లేదు. పురుషులు హెయిర్ కటింగ్, షేవింగ్ చేసుకోవడం కామన్. ప్రతిరోజు మరికొందరు వారానికి ఒకసారి క్షవరం చేయించుకుంటారు. ఈ నేపథ్యంలో కొన్ని ప్రత్యేక రోజులకు క్షవరం చేసుకోవడం వల్ల జీవితకాల ఆయుష్ తగ్గుతుందని మన జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.